గణేష జన్మహ గాయత్రిదేవి జన్మహ మహాసరస్వతి జన్మహ మాతాపితృహ ముందుగా ప్రేక్షక వీక్షణ భాషలందరికీ కూడా నమస్కారం కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ఈ వారంలో పద్దెనిమిదో తారీఖున శనివారం రోజున శని త్రజ్యోతిషి వచ్చింది దీన్నే ప్రదోషకాల శని త్రజ్యోతిషి అంటారు చాలా విశేషం ముఖ్యంగా ఏంటంటే సింహరాశి వారికి ధనుస్సు రాశి వారికి కుంభ మీన మేషరాశి వారికి కూడా అష్టమ శని అర్ధాష్టమ శని ఏలినాడు శని నడుస్తూ ఉన్నాయి అలాగే ఎవరికైనా సరే జాతకంలో శని మహర్దశ నడుస్తూ ఉన్నా లేదా శని యోగించకపోయినా ఇబ్బంది పడేవారు కూడా చాలామంది ఉంటుంటారు ఉంటారు ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఆ రోజున ఎవరైతే ఈ శనిశ్వరుని ఆరాధన చేస్తారో వాళ్ళందరికీ ఆ శని దోషం ద్వారా విశేషంగా అనుకూలత కలుగుతుంది అయితే ఈ సందర్భంగా మా పీఠంలో ఆ రోజున సంపూర్ణ గ్రహ దోష పరిహార శాంతి ప్రక్రియ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతోంది అంటే ఏమిటంటే బుద్ధు నుంచి కూడా ఉదయం నుంచి కొంతమంది బ్రాహ్మలు ఈ శనికి సంబంధించినటువంటి యొక్క మండపాన్ని తిల మండపాన్ని వేసి అందులో శనిశ్వరిని ఆవాహన చేసి ఆరాధన చేసి మండపారాధన చేసి శనికి సంబంధించినటువంటి మూల మంత్రాన్ని కొన్ని లక్షలు జపం చేసి అలాగే శనికి తైలాభిషేకాన్ని చేసి తిల తర్పణాలు చేసి అలాగే ఈ శనికి సంబంధించినటువంటి మూల విశేషంగా హోమం చేసి మృత్యుంజయ హోమము అలాగే నవగ్రహ హోమము మన్య సూక్త హోమము సుదర్శన హోమము ఇలాంటివన్నీ కూడా నిర్వర్తింపచేసి దీనికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేయడం జరుగుతుంది అలాగే అదే రోజున శని శంగనాపూర్ణం ఒకటి తర్వాత ఏమో మనకి మందపల్లిలో ఒకటి కొంతమంది బ్రాహ్మణులు పంపించి మీ నామాలతోటి అక్కడ కూడా అభిషేకం చేయించడం జరుగుతుంది ఈ రకంగా ఆ రోజున సంపూర్ణ శనిచదోష పరిహార శాంతి ప్రక్రియ కార్యక్రమం జరుగుతోంది కాబట్టి ఖచ్చితంగా సింహ ధనుస్సు కుంభ మీన మేషరాశి వారు అలాగే జాతకంలో శని లేని వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనొచ్చు మీ గోత్రనామాలు మాకు తెలియజేయవచ్చు కాబట్టి మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఈ కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తూ ఈ అడ్రస్ కూడా ఇంటి అడ్రస్ కూడా వాట్సాప్ పెట్టండి లేదా మీరు ఫోన్ చేయండి ఫోన్ చేసినా సరే మేము రాసుకుంటాం లేదా మీరు వాట్సాప్లో గోత్రాలు పేరు అడ్రస్ పెట్టినా కూడా మీ గోత్రనామాలతో ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది కాబట్టి అయితే దీనికి అయ్యే ఎంత అయ్యా అన్నట్లయితే కనుక రెండు వేల రూపాయలు మాత్రమే కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొనండి చాలా విశేషం అస్తమాటు రాధి లాంటి అవకాశం ఇక రెండోది ధనత్రయోదశి అదే రోజున అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున శనివారం ధనత్రజ్యోతిషి కూడా చాలామంది ఏంటంటే కనుక ఈ రోజున ఉదయం కానీ సాయంకాలం కానీ లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటారు చేసుకోవడం వల్ల విపరీతంగా ఐశ్వర్యం పడుతుంది రెండోది డబ్బు నిలబడుతుంది కాబట్టి చాలామంది ఈ యొక్క లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటూ ఉంటారు అయితే సాధారణంగా పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా మీకు బ్రాహ్మణులు దొరకకపోయినా ఇతర దేశాల్లో ఉన్న కూడా ఇబ్బంది పడకుండా ఈ ధనత్రయోదశి రోజున లక్ష్మీ కుబేర పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఈ యొక్క ఈ లక్ష్మీ కుబేర పూజ వస్తుంది చక్కగా ఆ వీడియో చూస్తూ మీరు ఆ పూజ చేసుకోవలసిందిగా కూడా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక వృషభ రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీకు గ్రహస్థితి అనుకూలంగానే ఉన్న కారణం చేత చాలా అద్భుతమైన అవకాశాలు మీకు వస్తాయి ఏ పనైనా సరే సులువుగా చాకచక్యంగా చేయగలుగుతారని చెప్పొచ్చు అలాగే సంఘ సంస్కరణ పొలలు లేదా మేలు కోరేటటువంటి పనులు కీర్తి గౌరవ మర్యాదల కోసం ప్రాకులాడడం లాంటివి ఎక్కువగా మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి బంధువులతో కానీ స్నేహితులతో కానీ రిలేషన్షిప్ చాలా బ్రహ్మాండంగా బలపడతాయి అని చెప్పొచ్చు అలాగే ఎవరితోటి గొడవలు పెట్టుకోకుండా ప్రశాంతంగా ఆనందంగా ప్రేమగా మెలగడానికి ఎక్కువ ప్రయత్నాలు చేస్తారు అందరినీ కలుపుకునే ప్రయత్నం చేసి ముందడుగు వేస్తారు సఖ్యత బాగా పెరుగుతుందని చెప్పచ్చు అలాగే సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందుతాయి అలాగే కొంతమందికి ఏదైనా అవసరం ఉంటే కనుక వాళ్ళకు కూడా మీరు సహాయ సహకారాలు చేస్తారు తద్వారా రిలేషన్షిప్స్ చాలా బ్రహ్మాండంగా పాల్పడతాయని చెప్పొచ్చు అలాగే ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది ఆలయ దర్శనాలు చేయడం పూజలు దాన ధర్మాది కార్యక్రమాలు పాల్గొనడం ఇంట్లో కూడా శుభకార్యాలు పాల్గొనడం జరిగే అవకాశాలు కనపడుతున్నాయి అలాగే ఇంట్లో ఉండేటటువంటి సమస్యలకి పరిష్కారం వెతకడం ఆస్తి వివాదాలు పరిష్కరించుకోవడం ఏదైనా ఆస్తి వివాదాలు పార్టీషన్ చేసుకుంటే చేసుకోవడం సమర్థవంతంగా ఇంట్లో ఉండే సమస్యలని ఖచ్చితంగా మీరు నెగ్గలుగుతారు అందరితో సఖ్యతగా ఉంటారు అలాగే ముఖ్యమైనటువంటి పనులు కానీ లేదా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు కానీ లేదా ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు కానీ ఎదరికి వెళతాయి తద్వారా ముఖ్యమైనటువంటి పనులు మీకు తొందరగా పూర్తవుతాయని చెప్పచ్చు అలాగే ఇంటి అభివృద్ధికి గ్రామాభివృద్ధికి వంశాభివృద్ధికి మీ కెరీర్ వృద్ధికి ఇలాంటి వాటి కోసం బాగా ప్రాకులాడతారు ఎక్కువ తప్పరపడతారు అంటే మిమ్మల్ని మీరు బాగా గొప్పగా ఒక మెట్టి ఎక్కడానికి ప్రయత్నాలు ఫలిస్తాయని చెప్పొచ్చు అలాగే కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ ఇలాంటి వివాదాలు ఎవరిలో ఇరుక్కుంటే కనుక కొంతమంది వ్యక్తుల సహకారంతో లేదా రికమెండేషన్స్ తోటి కొంతమందికి డబ్బులు ఖర్చు పెట్టడాల వల్ల చాలా రకాల సమస్యలు మీరు బయటపడగలుగుతారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అలాంటి వ్యవహారాలు ఇక ఉద్యోగపరంగా వ్యవహార పరంగా సమస్యలకు పరిష్కారం వెతకడం ఉద్యోగ అనుకూలమైన వాతావరణం కనపడుతోంది అలాగే నూతన విదేశీ ఉద్యోగ అవకాశాలు విదేశాల్లో ఉండేవారికి అవకాశాలు బాగా వస్తున్నాయి ముఖ్యమైన వస్తువులు కానీ వాహనాలు కానీ యంత్ర పరికరాలు కానీ భూములు కానీ కొనగా కొనడానికి అమ్మడానికి కూడా బాగా అవకాశాలు కనపడుతున్నాయి చెప్పొచ్చు నిరుద్యోగులకి కోరుకున్న కంపెనీలో ఉద్యోగం రావడం వల్ల ఆనందం కనపడుతుంది ఎప్పటి నుంచో తీరిన రుణాలు తీరతాయి నిరుద్యోగులకి చాలా మంచి శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి విదేశాల్లో కూడా అవకాశాలు బాగా కనపడుతున్నాయి ఎప్పటి నుంచో ఏదైనా వ్యక్తులు కలవాలనుకున్నా ఏదైనా శారీరక కోరికలు తీర్చుకోవాలనుకున్నా అలాంటివన్నీ కూడా తీరుతాయి ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకున్న వస్తువులు వాహనాలు కొనుగోలు చేసుకునే అవకాశాలు అవకాశాలున్నాయి భార్యాపరతల మధ్య చిన్న చిన్న సమస్యలు కానీ చిన్న చిన్న మనస్పర్ధలు కానీ ఉంటే కనుక చాలా సునాయాసంగా పరిష్కారం వెతుక్కోగలుగుతారు అర్థం చేసుకోగలుగుతారు ఒకరి మనసులో ఉండే భావాలు ఒకరు పంచుకోగలుగుతారు ప్రేమ అనురాగ ఆప్యాయతలు పెరుగుతాయి కలిసి తిరుగుతారు ప్రయాణాలు చేయగలుగుతారు సంతోషంగా కాలం గడుపుతారు కుటుంబాన్ని సమ సమర్థించుకోగలుగుతారు అలాగే వాహన యోగము బ్రహ్మాండంగా కనపడుతోంది ఉద్యోగ ప్రాప్తి కనపడుతోంది ఉద్యోగాలు మారాలి ఏదైనా అనుకున్నా కనుక ఏదైనా వేరే కంపెనీలకు వెళ్ళాలనుకున్నా అనుకున్నా కూడా మీకు అనుకూలమైన వాతావరణం కనపడుతుంది కాబట్టి ప్రయత్నాలు చేయవచ్చు ఇష్టమైన వాళ్ళతో శారీరక కోరికలు వివాహేతర సంబంధాల వ్యవహార విషయాల్లో ఇబ్బందులు తగ్గించుకోవడాలు లేదా కోరుకున్న వాళ్ళతో కలయికలు కనపడుతున్నాయి అప్పు చేసైనా సరే ముఖ్యమైన పెట్టుబడులు పెట్టి చాలా అప్పులు తీర్చగలుగుతారు అవసరానికి సమయానికి డబ్బులు చేతికి అందడం వల్ల మీరు అనుకున్న పెట్టుబడులు పెట్టగలుగుతారు విద్యార్థి విద్యార్థులు కూడా స్కూల్స్లో కానీ కాలేజీలో కానీ ప్రాజెక్ట్ వర్క్ వ్యవహారాల్లో అనుకూలతలు విదేశాల్లో చదువుకునే వారికి అనుకూలతలతో పాటుగా కొత్త కొత్త కోర్సులో జాయిన్ అయ్యే వారికి అనుకూలతలు విద్యా ప్రావీణ్యతలు బాగా కనపడుతున్నాయి ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా దగ్గర ఇంక్రిమెంట్లు స్థాన బదిలీలు ప్రమోషన్లతో పాటుగా విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు కూడా కనపడుతున్నాయి నూతన అవకాశాల వల్ల మీ జీవితంలో మార్పులు కూడా రాబోతున్నాయని చెప్పొచ్చు స్త్రీలకు కూడా కొంత నమ్మక ద్రోహానికి గురైనా కూడా చాలా మంచి విషయాలు మాత్రం తెలుసుకోగలుగుతారు జీవితంలో కొన్ని తప్పులు చేయకుండా జాగ్రత్తలు పడతారు వ్యాపారస్తులు వ్యాపారపరంగా అనుకున్న లక్ష్యాలు సాధించడము వ్యాపారాల్లో మీరు ఆశించిన దానికన్నా పురోగతి బ్రహ్మాండ లబ్ధి లాభాలు అయితే పొందగలిగే అవకాశాలు ఉన్నా కూడా స్వల్ప ఇబ్బందులు ఉన్నాయి కొంచెం నరదృష్టి నరఘోష కనపడుతుంది డబ్బుల విషయంలో రొటేషన్ అమ్మకపోవడం వల్ల ఇబ్బందులు ఉంటాయి కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోండి ఏది ఏమైనా కూడా ఓవరాల్గా మీ పర్సనల్ జాతకంలో కూడా గ్రహగతులు ఎలా ఉన్నాయి లేదా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి లేదా ఒకసారి చెక్ చేయించుకోవడము లేదా ఏదైనా దోషాలు ఉన్నట్లయితే కనుక వాటికి పరిహారాలు చేయించుకుని ముందర వేసినట్లయితే ఇక రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే ఒక్కడికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఏ రకంగా మా ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా వాటికి జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే వీరికి సంబంధించినటువంటి అంటే మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఈ రకంగా కంప్యూటర్లో డిటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు కాబట్టి ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము నిద్ర పట్టకపోవడము పేటకళలు రావడము లేకపోతే కనుక కోర్టు వివాదాలు పోలీస్ కేసులు శత్రువులు బాగా పెరిగిపోవడము లేదా ఎవరో ప్రయోగం చేసేసే అనుమానాలు రావడము లేకపోతే భూతప్రాత పిశాచాది గాలు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే కనుక మీ గోత్రనామాలతో యంత్రాలకు పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలన్నా కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాదు మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్త సుఖినో స్వస్తి